మేము విశ్వాసులం, మేము చేస్తే ఉపయోగం ఏందండి? ఎక్కడేసిన గొంగలు అక్కడేగా. ఎంత పరిచయం చేసినా మేము పాస్టర్లు అవుతామా, సేవ చేస్తామా, లేకపోతే ఏదైనా చేస్తామా, ఏడేసిన గొంగలు ఆడేగా అన్నట్టుగా కొంతమంది అజ్ఞానంగా ఆలోచించి దేవుని పనిని నిర్లక్ష్యపరుస్తారు. సేవ అంటే చాలామంది రకరకాల కోణాల్లో ఆలోచించవచ్చు, కానీ దేవుని సన్నిధికి వచ్చి ఓడవడం కూడా పరిచర్యే, పాటలు పాడడం పరిచర్యే, సేవకునితో కలిసి పరిచర్యలో పాలు పొందిన పరిచర్యే దేవుని సేవ. దానికి తగిన ప్రతిఫలం దేవుడు ఇస్తాడు. దేవుడు నిన్ను సేవకు పిలిచాడా? దేవుడు నిన్ను సేవకు ఏర్పాటు చేసుకున్నాడా? ఖచ్చితంగా పిలుస్తాడు. ఆ పిలుపుకు తగ్గట్టుగా నువ్వు నడిస్తే దేవుని సేవలో ఒక ఉన్నతమైన సేవకుడిగా, వెనుతిరిగని దైవజనుడిగా దేవుడిని నిలబెడతాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. సేవ చేయని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది, కానీ సేవ అంటే ఒకే రకంగా ఆలోచించకూడదు. దేవుని పనిలో మన వంతుగా మనం నిలిచి పని చేయడం కూడా సేవే. సేవకుడితో కలిసి పరిగెత్తడం సేవే, సేవకుడితో కలిసి ప్రార్థన చేయడం సేవే, సేవకుడికి సహకారం ఉండడం సేవే. అన్ని విషయాల్లో నమ్మకంగా నడవడం కూడా దేవుని పనిలో మనం కనపడడం కూడా సేవే. ఏదేమైనప్పటికీ విశ్వాసులు సేవ చేస్తే వచ్చే ప్రయోజనం ఏంటి? మనందరం దేవుని పనిలో పాలు పొందాలని దేవుడు చెప్పాడుగా, ఉపయోగం ఏంటి? యిర్మీయా పుస్తకం 33వ అధ్యాయం 22వ వచనం.
నా సేవకుడైన దావీదు సంతానము నాకు పరిచర్య చేయు లేవీయులను లెక్కింపలేనంతగా నేను విస్తరింపజేసి.
లెక్కింపలేనంతగా. జాగ్రత్త నుండి పరిచర్య చేస్తే వచ్చే ప్రయోజనం ఏంటంటే, మన కుటుంబాల మీద రకరకాల శాపాలు పనిచేస్తాయి. ఎంత కష్టపడ్డా కూడా ప్రయోజనం కనబడదు, వృధా ప్రయాసగా ఉంటుంది, సమాధానం ఉండదు, ప్రశాంతం ఉండదు, క్షేమం ఉండదు. ఏదో వెలితి వెలితి, ఏదో లోటు, ఏదో పోగొట్టుకున్న మనసు, ఏదో ఒక బాధ మన హృదయాలు ఏలుతూ ఉంటుంది. కానీ పరిచర్యలు మనం పాలు పొందడం ద్వారా, పరిచర్యలు మన వంతు మనం నిలవడం ద్వారా మన కుటుంబాన్ని దేవుడు తరతరాలుగా దీవెనకరంగా మారుస్తాడు. దేవునికి మహిమ కలుగునగాక. కనుక మన మీద పనిచేసే కొన్ని శపితమైన బంధకాలు తెగ్గొట్టబడ్డానికి నీ వంతుగా నువ్వు దేవుని పనిలో పాలిభాగస్తుడిగా మారాలి. కనుక వయసుతో సంబంధం లేదు, టాలెంట్స్తో సంబంధం లేదు. విశ్వాసిగా మనం దేవుని సంఘంలో చేర్చబడితే, ఏ ఇంట చేర్చబడ్డావో ఆ ఇంట ప్రయోజనం కొరకు, ఆ సంఘ ప్రయోజనం కొరకు దేవుని పనిలో నీ వంతుకు నిలబడడం ద్వారా దేవుడు ఘనపరచబడతాడు. దేవునికి మహిమ కలుగునగాక. ఈ ప్రస్తావనలో లేవి గోత్రాన్ని గురించిన చాలా చక్కని వివరాలు మీకు ఇచ్చాను. తండ్రి అయిన యాకోబు అంటాడు, అరే బాబు, మీరు చేసిన పనికి మాల పనికి దేవుని శాపం మీ మీద నిలిచిందిరా, శపితమైన జనంగా మారిపోయారా అన్నట్టుగా మాట్లాడతాడు. ఆత్మీయ తండ్రి, సంఘ కాపరి, పాస్టర్ గారు మోషే గారు అంటాడు, లేవిని గురించి మాట్లాడుతూ అంటాడు, ఊరిమ్ము తుమ్మిమ్ము నీ భక్తునికి కలదు. అంటే దేవుని చిత్తం తెలుసుకునే భాగ్యాన్ని ఈ లేవి గోత్రాన్ని దేవుడు ఇచ్చాడు. దేవుని చిత్తం తెలుసుకోవాలంటే రోమా 12:2 ప్రకారం మనోనేత్రాలు వెలిగించబడాలి.
మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. యెషయా 6:1 ప్రకారంగా రాజు అయిన ఉజ్జియా మృతి పొందిన సంవత్సరమున అత్యున్నత సింహాసనపై ప్రభు ఆసీనుడై ఉండగా నేను కన్నులారా చూచాను అన్నాడు. ఎవరి రాజైన ఉజ్జియా? దినవృత్తాంతాల రెండో పుస్తకం 26:16, అతడు స్థిరపడిన తర్వాత మనసును గర్వించి చెడిపోయాను అని ఉంది. అంటే రాజైన ఉజ్జియా కొట్టు గర్వం. గర్వాన్ని గురించిన చాలా లోతైన విషయాలు మీతో నేను మాట్లాడుతూ, గర్వం చాలా ప్రమాదకరమైనదని, 5 దేశాలు 5 జాతుల వారు గర్వించారని, ఆ గర్వం ద్వారా ఆ దేశాలు ఎలా నేలమట్టం చేయబడ్డాయో, ఎలా కూల్చబడ్డాయో బైబిల్లో చరిత్ర మాట్లాడుతున్న సంగతుల మీద తీసుకొస్తున్నాను. మొదటిగా మోయాబులు చరిత్ర మీకు ఇచ్చాను. రెండోదిగా నిర్గమకాండంలో మనం చూసాం కదా, నిర్గమకాండం 18:11లో ఐగుప్తుల గర్వాన్ని గురించిన ప్రస్తావన మనం చూస్తున్నాం. ఐగుప్తులు గర్వించిన కారణం ఏంది? ఐగుప్తు దేశాన్ని బట్టి వాళ్ళు గర్వించారని, ఐగుప్తు చాలా సుందరమైన పట్టణం అని, ఆ ప్రాంతంలో గోల చేసే మోక ఉందని, అంటే నేత్రానందంగాలకి ఉపయోగపడే ప్రాంతమని, ఈ లోకంలో జస్ట్ జలసాగా సరదాగా బ్రతకాలనుకున్న వాళ్ళకి ఆ ఐగుప్తు దేశం చాలా ఉపయోగకరంగా ఉంటుందని, అల్పకాల పాప భోగములు ఐగుప్తు దేశంలో ఉన్నాయని హెబ్రీ 11:26లో మనం చూడగలిగాం. వాటిని తన్ని, వాటిని వదులుకొని మోషే దేవుని కొరకు బ్రతికాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అల్పకాల పాప భోగాల గురించిన ప్రస్తావనలో పాపాన్ని గురించిన లోతైన విషయాలు బైబిల్లో బోధించబడ్డాయి.